ఓం నమః శివాయ. జనవరి ఇరవై మూడవ తేదీన సింహరాశి వారికి ఒక వ్యక్తి వలన మీకు అదృష్టం అనేది ఈ విధంగా వస్తుంది. అలాగే ఒక వ్యక్తి మీ ఇంటికి రావడంతో మీకు ఒక కొత్త పరిచయం ఏర్పడడంతో మీ జీవితంలో ఎంతో మార్పు వస్తుంది. ఆ మార్పు ఏ విధంగా వస్తుంది, ఆర్థికంగా ఎలా వస్తుంది, అదేవిధంగా ఆర్థిక లాభం ఏ విధంగా వస్తుందో పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. జనవరి ఇరవై మూడవ తేదీన ఈరోజు మీకు చాలా అదృష్టం అనేది వస్తుంది. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. Number one, స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, ప్రేమించుకున్నవారు దూరమవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీకు తప్పకుండా పరిష్కారం అనేది దొరుకుతుంది. స్క్రీన్ పైన ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి, ఆనందంగా ఉంటారు. ముందుగా సింహరాశి వారి వ్యక్తిత్వం లక్షణాలు ఏమిటో తెలుసుకుందాం. సింహరాశి వ్యక్తి ఒక రాజులా బ్రతకాలని అనుకుంటారు. సమాజంలో పేరు, హోదా కోసం ఎంతో కష్టపడతారు. అలాగే ఇతరులకు సహాయం చేయడం వలన వీరు ఒక రాజులా అందరికీ కనిపిస్తారు. అదేవిధంగా సమాజంలో పేరు ప్రతిష్టలు ఎక్కువగా తెచ్చుకుంటారు. అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఎవరికైనా సహాయం అడిగిన వారికి ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి వీరికి సమాజంలో మంచి పేరు వస్తుంది. వీరి మనసు చెప్పిన మాటలు ఖచ్చితంగా నమ్ముతారు. ఎదుటివారిని పూర్తిగా నమ్మకున్నా వీరిని పొగిడినట్లయితే ఖచ్చితంగా నమ్ముతారు. పొగడతలే మీకు కొన్ని నష్టాలను తెచ్చిపెట్టాయి. కాబట్టి ఎవరి పొగడతలను మీరు పూర్తిగా నమ్మకండి. ఈ రోజు నుండి మీ పరిస్థితులు చాలా మారుతున్నాయి. కాబట్టి ఆర్థికంగా లాభాలు ఎక్కువగా వస్తాయి. సింహరాశి వ్యక్తి ప్రేమ చాలా గొప్పది. వీరిని ప్రేమించిన వారు చాలా అదృష్టవంతులు అవుతారు. వీరికి ఎంత కష్టం వచ్చినా కూడా కృంగిపోకుండా ఉంటారు. ఒక సింహంలా గర్జిస్తారు. అడవికి సింహం ఎలా రాజుగా ఉంటుందో వీరు కూడా సమాజంలో అలాగే ఉంటారు. పేరు ప్రతిష్టలు చాలా తెచ్చుకుంటారు. వీరి స్థాయికి మించి దాన ధర్మాలు కూడా చేస్తారు. అలాగే వీరు ఎల్లప్పుడూ కష్టపడుతూ పైకి ఎదగాలని అనుకుంటారు, అలాగే చేస్తారు.
సింహరాశి వారిపై సూర్యుడు, గురుడు మరియు శనీశ్వరుడు వీరికి మూడు గ్రహాలు అనుకూలంగా ఉండడంతో ఏ పని చేసినా వీరికి విజయవంతంగా పని పూర్తి చేస్తారు. ఏ పని మొదలుపెట్టినా వీరు పూర్తిగా కంప్లీట్ అయ్యే వరకు చేస్తారు. మధ్యలో వదిలేసే వ్యక్తిత్వం కాదు. అయితే ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న మీ జీవితం ఇప్పుడు ఎన్నో మార్పులు వస్తున్నాయి. ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. గతంలో ఎన్నో కష్టాలు చూశారు, ఆర్థికంగా నష్టాలు చూశారు. అవన్నీ ఇప్పుడు తొలగిపోయి ఆనందంగా ఉండే సమయం ఇప్పుడు. అలాగే మీ చేతిలో పూర్తిగా పని ఎక్కువగా ఉండడంతో ఎలాంటి పని అయినా పూర్తి చేస్తారు. దానికి ఆర్థికంగా ఎన్నో లాభాలు వస్తాయి. ఈ రోజు నుండి మీకు అనుకోనటువంటి కాల్స్ వస్తాయి. అలాగే కొత్త పరిచయాలు పెరుగుతాయి. మీరు ఎవ్వరి చేతిలో మోసపోరు. ఎందుకంటే మీరు చాలా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కొత్త పరిచయాలతో వ్యాపారంలోనైనా, ఉద్యోగంలోనైనా లేదా చిన్న చిన్న వ్యాపారంలో ఉన్నవారైనా, ఎలాంటి వృత్తిలో ఉన్నవారికైనా మంచి ఆలోచనలు వస్తాయి. వారి ఆలోచనలు మీకు ఎంతో ఉపయోగపడతాయి. అనుకోకుండా మీ పాత స్నేహితులు లేదా మీ దూర బంధువులు ఒకరు మీ ఇంటికి రావడంతో మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఎందుకంటే మీకు అనుకోనటువంటి వ్యక్తి మీ ఇంటికి రావడంతో మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీరు చేసే పనిలో వారికి తెలియకుండానే మీకు ఒక చిన్న సలహా ఇస్తారు. కానీ మీ జీవితాన్ని ఎంతో మార్చేస్తుంది. మీ తెలివితేటలతో ఆ సలహాని ఉపయోగించుకొని మీరు ఆర్థికంగా ఎంతో ఎదుగుతారు. ఇక నుండి మీరు చాలా బిజీగా అవుతారు. మీ చేతిలో ఎంతో పని ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో ఆనందం కలుగుతుంది. ఈ రోజు నుండి మీరు కోపం చాలా తగ్గించుకోవాలి. ఎందుకంటే సింహరాశి వ్యక్తులకు కోపం చాలా ఉంటుంది. దాని వెనుక ప్రేమ కూడా ఉంటుంది. కోపం తగ్గించినట్లయితే మీ ఆర్థికంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితం అనేది కొనసాగుతుంది. రోజు నుండి కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తారు. మంచి చెడు గురించి ఆలోచించి ఎలాంటి ఆర్థిక పరిస్థితుల్లో ఎలా ఉండాలి, అలాగే ఎలాంటి దానాలు చేయాలి, ఎవరితో ఎలా ఉండాలి అనేవి ఈ రోజు నుండి తెలుసుకుంటారు. జీవితంలోకి వచ్చే ఆ వ్యక్తి ఎవరు, వారు ఎలాంటి వారు అనేది మీరు ఈరోజు తెలుసుకుంటారు. ఆ వ్యక్తి లక్షణాలు ఎలా ఉంటాయంటే వారికి మీ లక్షణాలు దగ్గరగా ఉంటాయి. అదేవిధంగా వారు పొడవుగా ఉంటారు. వారి మనసు సున్నితంగా ఉంటుంది. అలాగే ఎవరినైనా ఏమీ అనకుండా కోపం అనేది ఉండకుండా శాంతంగా ఉంటారు. అలాంటి వ్యక్తి మీకు ఇంటికి వస్తారు. అదేవిధంగా మీకు ఒక ఫోన్ కాల్ కూడా రావడంతో మీరు చాలా సంతోషంగా ఈరోజు సమయం గడుపుతారు. వారు మీ బంధువులే కావచ్చు, మీ కుటుంబ సభ్యులే కావచ్చు, లేదా మీ స్నేహితులే కావచ్చు. కానీ ఈరోజు ఎంతో శాంతంగా ప్రశాంతంగా ఉంటారు. కానీ వారు ఎలాంటి వారో మీకు తెలియకుండానే వారిని కాస్త దూరం ఉంచుతారు. వారు ఎలాంటి వారు, వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అని అనుమానిస్తారు. కానీ మీరు అనుమానించే అవసరం లేదు. వారు చాలా మంచివారు, మీ మనసుకు కూడా నచ్చుతారు. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి మీ ఇంటికి రావడంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. వ్యాపార పరంగా ఎలాంటి పెట్టుబడి పెట్టాలనుకున్నా, ఎలాంటి వ్యాపారంలోనైనా కొత్తగా పెట్టుబడి పెట్టాలనుకునేవారు ఈరోజు పెట్టవచ్చు. ఎలాంటి ఇబ్బందులు కలగవు. వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. ఆర్థికంగా ఎన్నో లాభాలు వస్తాయి. మీకు పనికి తగిన శ్రమకు తగిన ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. ఇక మీకు సూర్యుడు అధిపతి కాబట్టి సూర్యబలం మరింత ఎక్కువగా పెరగాలనుకుంటే ఈ రోజు నుండి మీరు ప్రతిరోజు సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. సూర్యోదయం కాకముందే మీరు నిద్రలేచి సూర్యునికి సమర్పించడం వలన మీరు ఎంతో ఆర్థికంగా ఆరోగ్యంగా ఉంటారు. ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఎందుకంటే ఒక మాసం చాలా పవిత్రమైనది కాబట్టి, సూర్యునికి సంబంధించిన మాసం కాబట్టి ఇక ఇలా చేయడం వలన మీరు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఎలాంటి ఇబ్బందులు కలగవు. కోపం అనేది చాలా తగ్గుతుంది. ప్రశాంతంగా ఉంటారు. ప్రేమలో ఉన్నవారిని ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. అలాగే ప్రేమలో ఉన్నవారు వివాహం కావడానికి ప్రయత్నిస్తారు. వివాహానికి ముందుగా వెళ్తారు. అలాగే ఇంట్లో ఒప్పించి వీరి వివాహం అనేది పూర్తి చేస్తారు. విద్యార్థులకు అంతా అనుకూలంగానే ఉంటుంది. గురుబలం ఉండడం వలన విద్యార్థులు ఏదైనా సాధిస్తారు. ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే అనారోగ్య సమస్యలంటూ ఏమీ ఉండవు. ఆరోగ్యంగా ఉంటారు. అలాగే చిన్న చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే సూర్య నమస్కారం చేసుకోవడం వలన మీకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారు.